హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా తమ్ముడు వాళ్ళ సత్యనారాయణ వ్రతం పూజారి గారు ఎలా జరిపించారో ఈ వీడియోలో చూసేద్దామండి. వాళ్ళైతే పూజ దగ్గర అన్నీ సర్దుకుంటున్నారండి. నేనైతే పొంగల్ చేస్తున్నాను. నేనైతే వ్రతానికి ఇలా రెడీ అయ్యాను. పూజారి గారు అయితే ఇంకా గృహప్రవేశం అయిపోయాక వెళ్ళిపోతా ఉన్నారంట. ఇంకా వ్రతం కూడా జరిపించేసి వెళ్తానని ఇంకా ఆ రోజుకు ఉండిపోయారండి.
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు గణపతి దేవ పూజార్థం దైవం సంప్రోక్ష్య. ఓం పార్వతీ తనయాయ నమః. ఓం వరసిద్ధి వినాయకాయ నమః. ఓం హరిద్రా గణపతయే నమః. ఓం సువర్ణ గణపతయే నమః. ఓం దిండి గణపతయే నమః. ఓం సాధ్యమేకాత సంయుక్తం వనినాయకం పూజాంచ కరిష్యే. ఓం తచ్చంయోరా వృణీమహే.
పూజారి గారే తెచ్చిచ్చారటండి. అది శ్రీచక్రం, దానికి అభిషేకం చేస్తున్నారు. అక్కడే సత్యనారాయణమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాలు కూడా చిన్నవి ఉన్నాయి. ఇంకా అన్నిటికీ పంచామృతాలతో అయితే అభిషేకం చేస్తున్నారు.
క్షీరం స్నపయామి. రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. శ్రీచక్రదేవత భ్యాం నమః. శ్రీమాత్రే నమః. మధున స్నపయామి. స్నపయామి. బృహస్పతి ప్రసూతాస్తాను ముంచస్వగుంహసః. స్నానం దదాతునాం మహేరణాయ చక్షసే యో వశివదమోరతస్య భాజితనః. దర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామి హోపక్వయే శ్రియం మనసక్కమమాకూతిం వాచ సత్యమసీమహీం పశూనాం రూపమ.
ఇంకా అభిషేకం అయిపోయాక శ్రీచక్రాన్ని, ఆ చిన్న చిన్న విగ్రహాలని ఇంకా శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెడుతున్నారండి.
భద్రగణపతి దేవతాభ్యో నమః. గణపతి దేవతానుగ్రహాక్షితం సత్యనారాయణ స్వామి దేవతా ప్రత్యుతం శ్రీసూక్త పారాయణ స్వామి సత్యనారాయణ స్వామి అయితే లక్ష్మీ సత్యాచ్యుతాయ నమః. సత్యవీరాయ నమః. సత్యబోధాయ నమః. సత్యధర్మాయ నమః. సత్యాగ్రజాయ నమః. సత్యసంతుష్టాయ నమః. సత్యవరాహాయ నమః. సత్యపారణాయ నమః. సత్యపూర్ణాయ నమః. సత్యోషధాయ నమః. హరవందితాయ నమః. హాలాహలధరాయ నమః. హైజ్ఞే నమః. హంసవాహిన్యై నమో నమః. ఐశ్వర్యలక్ష్మి దేవత ప్రీత్యర్థం అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. మమ గృహప్రవేశ శుభముహూర్త శుభకాల శుభ సమయే యథాశక్తేన అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. శ్రీచక్రదేవత భ్యాం నమః. నీరాజనం సమర్పయామి. చూపించండి.
ఇది బాగుందమ్మా, ఎక్కడ చూడలేదు. పెట్టేసి జై శ్రీమద్ రమారమణ గోవిందో.
నాకుందో హారి. ఈయనేమో నైట్ గృహప్రవేశం అయింది కదండి, అప్పుడు వచ్చారు కదా పూజారి గారి శిష్యుల్లో ఒకరు. ఈయనైతే ఇంకా వ్రత కథ ఇంకా మిగిలిన పూజ అంతా ఈయన జరిపించారండి.
వెళ్ళి ఒక యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని చూసి తీసుకుని వచ్చెను. అతడు అన్ని విధములా తన కుమార్తెకు తగినవరుడుగా నిశ్చయించి సాధు వైశ్య కుమారుడు తన కుమార్తె అయిన కళావతినిచ్చి మహా వైభవంగా వివాహం చేశాడట. బ్రాహ్మణులతో కూడి ఉన్నది. దైవభక్తితో సత్యనారాయణ వ్రతం చేసి, ప్రభు నా అపరాధము క్షమించి నా భర్త అల్లుడు సుఖముగా ఇల్లు చేరినట్లు అనుగ్రహించండి అని ప్రార్థించను. లీలావతి సత్యనారాయణ వ్రతం చేయించడం వలన స్వామి సంతుష్టుడై ఆ రాత్రి యందు చంద్రకేతు మహారాజుకు స్వప్నమున సాక్షాత్కరించి కారాగృహమున అన్యాయముగా బంధింపబడి ఉన్న వైశ్యులను ఇరువురు ప్రాతకాలమందే విడిచిపెట్టము, వారి ధనమంతయు వారికి ఇచ్చిపోయము, లేని ఎడల నువ్వు సర్వలాభమైనవని చెప్పి అదృశ్యమయ్యాడట. ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయ పుష్పార్ఘ్యం సమర్పయామి నమస్కరోమి. ఓం వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద.
గోవిందా
తత్సర్వరే ఏకం భర్గో దేవస్మిహే ధియజన ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సర్వరే ఏకం భర్గో దేవస్మే ధియజన సత్యం జ్యోతిర్విద్యామి అమృతమస్తు. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ఉత్తరార్ధో నారికేళ గోధుమ ముద్దుకు నైవేద్యం క్షీరాల నైవేద్యం సమర్పయామి. చేతులు జోడించి స్వామిని కళ్ళు మూసుకొని స్వామి తిరుమని చూపించింది. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీ మహాదేవ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. గోధుమ నైవేద్యం సమర్పయామి. నీళ్ళు చూపించి వదిలేసేయండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదవక్ష ఆచమనీయం సమర్పయామి. భోగే కర్పూరే నాగవల్లి ఫలేర్దం ముక్తాసమాయుక్తం తాంబూలం ప్రదూక్షతాం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
దక్షిణ పెట్టి తాంబూలం పెట్టమ్మా. ఒక 500 రూపాయలు దక్షిణ పెట్టేసి స్వామి పెట్టేసి.
మంగళం లోహేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రపతనోత్థాయ సార్వభౌమాయ మంగళం.
సార్వభౌమాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్మోహ రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజన పుష్పార్ఘ్యం సమర్పయామి. నమస్కరోమి.
ఆ మధువు కూడా ప్రసాదం కలిపేసి స్పూన్తో కలిపి తీసేసి
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఇంకా పూజ పూర్తయిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న వాళ్ళం అందరూ ఒక్కొక్కరం వెళ్ళి ఇంకా అక్షింతలు వేసి నమస్కారం చేసుకున్నామండి. ఇంకా మా శిరీష వాళ్ళ అమ్మ నాన్న అయితే ఈ పూజలు అయ్యి అంత కనిపించరండి. ఈ పూజ అంతా అయిపోయాక అప్పుడు వచ్చారు వాళ్ళు. కొన్ని పరిస్థితుల వల్ల ఇంకా అట్లా చేయవలసి వచ్చిందండి. మొత్తానికి సత్యనారాయణ వ్రతం అయితే పూర్తయిపోయిందండి. పూజారి గారు కూడా చాలా బాగా చేశారు పూజ. దానికి మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం వ్రతం అయితే ఇలా జరిగిందండి. మా నానమ్మ వాళ్ళ గృహప్రవేశం వ్రతం కూడా మన ఛానల్లో ఉంది, ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే చూసేసేయండి. 80-85 ఇయర్స్ ఉండొచ్చేమో ఓల్డ్ కపుల్ చేసుకున్న గృహప్రవేశం అండి అది కూడా చూసేయండి.
గరుడానారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార శాస్త్రోపచార సకల ఉపచార పూజాన్ సమర్పయామి. ఇద్దరు కూడా రెండు అక్షరాలు పట్టుకోండి. యస్య త్వతే నమో జ్ఞానమ పూజా క్రియాసో న్యూనం తపనో విధర్మం జయతి
సర్వం జయతే శతమానం భవతి శతాయు పురుష.
ఇంకా వ్రతం అంతా పూర్తి అయిపోయాక పూజారి గారు, మా అమ్మ నాన్న, శిరీష వాళ్ళ అమ్మ నాన్న అందరూ దంపతుల మీద అక్షింతలు వేసి బ్లెస్ చేస్తున్నారండి. ఇంకొప్పుడు వచ్చారండి వాళ్ళు, శిరీష వాళ్ళ అమ్మ నాన్న పూజ అంతా అయిపోయాక వచ్చారు.
ప్రతిష్టతే. శతమానం భవతి శతాయుః పురుష ఆయుష్యేవేంద్రియే
నాడు ఎక్కడుంది?
ఇంకా వీళ్ళేమో శిరీష వాళ్ళ పెద్దమ్మ పెద్దనానండి. బట్టలు కూడా వీళ్ళే పెట్టారు.
వాళ్ళ పెద్దమ్మ, అమ్మాయి పెద్దమ్మ, అబ్బాయికి వచ్చింది పెద్ద మామయ్య.
ఓం అక్షత ప్రాప్యమేత స్వచ్ఛదార్థం తముతద పుంతాపురాన్న పుష్పాక్షదార్థ ప్రార్థదా.
కట్టేస్తున్నారు మా అమ్మాయిది. ఒకళ్ళు పడితే ఒకళ్ళు పడతలే.
లక్ష్మీ నరసింహం గారు, పార్వతీ గారు ఏమవుతారు? పెద్దమ్మ పెద్దనాన్న గారు ఆ కూతురికి కదా. ఓం ధ్రువం దేరాజావరణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రస్య అగ్నిశ్చ రాజంధారయతాం ధ్రువం.
మీరే పడుతున్నారు మా వాళ్ళే.
అది తీసుకుని దండం పెట్టండి వాళ్ళకి.
ఇదిగో అటు కాదు, అటు దాంట్లో కొద్దిగా పెట్టు.
అమ్మ, మీ వారి పేరు?
సాయి పట్టాభిరామయ్య గారు, శ్రీమతి
అట్ట అట్ట కాదమ్మా, నువ్వు అంతా పెట్టావు అనుకో అంగిల్ పట్టుకుంటుంది.
కనకదుర్గాదేవి గారు
ఆహా, అంగిల్ పట్టుకుంటుంది, ఎక్కువ తాగలేదు.
మూడు ఈ వరుడికి ఆశీర్వదిస్తూ నూతన వస్త్రధ్వజం,
కొద్దిగా పెట్టి తాగు, ముందు తాగుతారు అలవాటు ఉంటుంది.
హిరణ్య నూతన వస్త్రధ్వజం
కొద్దిగా పెట్టు, నువ్వు కొద్దిగా పెట్టు. ఆహా లేదు,
వీడియో
గృహప్రవేశ సందర్భంగా వస్త్ర
నువ్వు కొద్దిగా పెట్టు.
ఫోటో ఆ గీత వాళ్ళు మీ
ఆర్ఘ్యం నూతన వస్త్రధ్వజం అక్షతలు వేయండి. సమారంభ సేవేంద్రియే ప్రతిష్టతి.
జై. ఇంకెవరున్నారమ్మా? కవర్లు వేసి పెట్టేసి తర్వాత
కొద్దిగా అంటే అన్ని పెట్టుకోవాలి అంగిట్లో.
కవర్ నాయన అటు పక్కన పక్కన కవర్ ఉంది.
శతమానం భవతి శతాయు ప్రతేంద్రియ ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి.
దామా వేసిన వాళ్ళు ఇటు రండి అమ్మా, ప్రసాదం తీసుకుని రండి. మా అక్షింతలు వేసిన వాళ్ళు ఇటు రండి అమ్మా. అయిందా? ఎవరికి ఫస్ట్ క్లాస్ చేస్తే వాళ్ళు తీసుకోవాలి.
ఉన్నాడా?
లేడు. వంట మాత్రం ఉన్నాయి.
ఉన్నాయి పెట్టే వాళ్ళకి బాగాలేనట్టుకుంది.
భోజనానికా? భోజనానికా?
కాదు తాంబూలంలోకి.
వస్త్ర
అదే ఇక్కడే ఉన్నాయండి.
దక్షిణ తాంబూలం సమర్పయామి. వాటికి ఇచ్చి నమస్కారం చేయాలి. ఒక బ్రాహ్మడికే కాదు, దీక్షలో ఉన్న అయ్యప్ప స్వామి. మీదైందమ్మా?
ఇప్పుడు మన నూకరాజు గారు మళ్ళీ జాయిన్ అయ్యారండి. గిఫ్ట్లు ఆల్రెడీ మేము పాత ఇంటికాడ ప్యాకింగ్ చేసేసాము. దాంట్లో అట్టుపళ్ళు అవి పాడైపోతాయని వేయలేదు. ఇంకా తాంబూలము అవి పెద్ద గిన్నెతో కుడుములు అంటున్నారండి. అవి కుడుములు మా సైడ్ అయితే కుడుములు రౌండ్గా ఉంటాయి, వాటిని కుడుములు అంటున్నారు. అవి కూడా వేసేసి ఇంకా ప్యాకింగ్ అయితే మొదలు పెట్టాం మళ్ళీ. ఈ అమ్మాయి మా శిరీష వాళ్ళ మరదలండి, వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ అనూస. పాపం వీళ్ళందరూ గృహప్రవేశంలో తక్కువనే కనిపించారు. చిన్న సెంటిమెంట్ వల్ల ఇంకా అలా చేశారండి వాళ్ళు. ఇలా రిటర్న్ గిఫ్ట్స్ ప్యాకింగ్లో కూడా మన నూకరాజు గారి హ్యాండ్ అయితే ఉందండో. ఏ కార్పెంటర్ చేస్తాడు చెప్పండి ఎలాగ, అందుకునే గుడ్ కార్పెంటర్ అని ఇది వరకటి వీడియోలోనే చెప్పాను కదా మీకు. ఇదిగోండి నూకరాజు చేతిలో ఉన్నాయి కదా, వాటినే కుడుములు అంటారంట. అవి కూడా ఇంకా బాక్స్లో వేసి అయితే ప్యాక్ చేయమన్నారు. వాటి పక్కనే ఉన్నాయి కదా ఈ అణువులండి, మేము ఉడకబెట్టుకుంటాం. మొత్తం మీద అదే అటు సైడ్ ఇటు సైడ్ కొన్ని పద్ధతుల్లో మొత్తం మీద అయితే గృహప్రవేశం మంచిగా జరిగింది.
అది అటు సైడ్ ఉంది.
ఇంకొకటా మామూలు డైరెక్ట్ వాట్సాప్లోనే పంపించేయి. డ్రెస్ చేంజ్ చేసుకుంటే మంచిగా ఉండాలని ఉన్నావా?
ఎస్, అఫీషియల్గా ఉండాలిగా. బాగా కిందకి వెళ్ళినట్టు చెప్పు, ఒక పావు గంట స్టార్ట్ చేసే పని.
టైం ఎంత అయింది?
చుట్టూ ఇంకేమైందండి?
వాడేమో డ్రెస్ చేంజ్ చేసుకోమంటే ఇంకా అలాగే ఉంటాడంట పంచితో. పంచిలో కూడా బాగున్నాడులేండి.
అంతేనండి, ఈ వ్రతం అయితే అందరి బంధువుల మధ్య ఇట్లా జరిగింది. మా బుడ్డదాహ్ల ఫోటోలే దిగినట్లయితే ఏదో ఒకటి ఉన్నట్టుకుంది, అది మిస్ అయింది. దానికి పిల్లలతో ఆటలే సరిపోయిందండి. అంతేనండి ఈ video. Watch my next video. Bye అండి.